Tollywood heroine mrunal thakur గురించి ఎంత చెప్పినా తక్కువే. మొదటి సినిమాతోనే కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేసింది. తన అందం, అభినయంతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన అనతి కాలంలో స్టార్ ఇమేజ్ ని అందుకుంది. బ్యాక్ టు బ్యాక్ హిట్ సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీ అయింది. గత ఏడాది వరకు వరుసగా సినిమాలు అనౌన్స్ చేసింది. మొన్నటి వరకు బిజీగా ఉన్న mrunal thakur సడన్ గా సినిమాలకు దూరం అవుతుంది అని ఒక వార్త వినిపిస్తోంది. ఇందులో నిజమెంత ఉందో లేదో ఇప్పుడు తెలుసుకుందాం. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనుకుంటారు పెద్దలు. అలా కాకుండా అంతా అయిపోయాక ఎంత చక్కబెట్టాలన్నా మొత్తం శూన్యంలాగానే కనిపిస్తుంది. ఇప్పుడు హీరోయిన్ mrunal పరిస్థితి కూడా అంతే. mrunal తన సినీ జీవితాన్ని ముందుగా మొదలుపెట్టింది మరాఠీ సినిమాలతో. ఆ తర్వాత బాలీవుడ్కి వెళ్లి అక్కడ పలు హిందీ సినిమాల్లో నటించింది. కానీ తన శ్రమకు తగ్గ ఫలితాన్ని మాత్రం mrunal బాలీవుడ్లో అందుకోలేకపోయింది. అదే సమయంలో తెలుగులో సీతారామం అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే మంచి హిట్ అందుకున్న ఈ అమ్మడు తర్వాత బిజీ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ mrunal మాత్రం సినిమాలను తగ్గించుకుంది. సీతారామంలో dulquer salmaan సరసన సీత పాత్రలో నటించిన mrunal ఒక్క సినిమాతోనే టాలీవుడ్ ప్రేక్షకుల్ని కట్టిపడేసింది. తన నటనతో అందరినీ మెప్పించి వావనిపించింది. ఆ తర్వాత తెలుగులో వరుసగా సినిమా అవకాశాలొచ్చాయి. అన్ని సినిమాలు అలాంటివే వచ్చాయి. ఇక mrunalకి కోలీవుడ్ నుంచి శివకార్తికేయన్కి జంటగా ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో ఒక సినిమా ఛాన్స్ వచ్చింది. కానీ కారణాలేంటో తెలియదు, ఆ సినిమాను రిజెక్ట్ చేసింది. కోలీవుడ్లో ఛాన్స్ వదిలేసుకున్న సమయంలోనే విజయ్ దేవరకొండ సరసన ఫ్యామిలీ స్టార్ సినిమాతో నటించే అవకాశం వచ్చింది. గత ఏడాది ఆ మూవీ భారీ అంచనాలతో థియేటర్లో అడుగుపెట్టింది. ఫ్యామిలీ స్టార్ సినిమా డిజాస్టర్ అయింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు mrunalకి కోలీవుడ్ నుంచి మరో ఆఫర్ వచ్చింది లేదు. గ్లామర్ విషయంలో ఎలాంటి కండిషన్స్ పెట్టకపోయినా అమ్మడికి సినిమా అవకాశాలు తగ్గాయి అనేది మాత్రం నిజం. ఇక చేతిలో సినిమా అవకాశాలు లేకపోవడంతో ఇండస్ట్రీకి దూరం అవ్వాలని ఆలోచనలో ఉందని ఒకవైపు వార్తలు వినిపిస్తున్నాయి. సినిమాలకు కాస్త గ్యాప్ తీసుకుని మంచి కథతో మళ్లీ రీఎంట్రీ ఇవ్వాలని ప్రయత్నిస్తున్నట్టుగా సన్నిహిత వర్గాల్లో టాక్. ఏదేమైనా కూడా ఈ విషయంపై mrunal thakur స్పందించాల్సి ఉంది. ఇక mrunal సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్ గా ఉంటుందో అందరికీ తెలుసు. లేటెస్ట్ ఫోటోస్ ని తన ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో పోస్ట్ చేస్తూ ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకుంటుంది.